నమస్తే, welcome to dot news. నర్సీపట్నంలో అయ్యన్నకు చెక్ పడుతుందా? ఏజెన్సీ ముఖద్వారం నర్సీపట్నంలో అయ్యన్నకు ఈ మారు చెక్ చెప్తారా? ఈసారి వైసీపీ జెండానే ఎగురుతుందా? వైసీపీతో పాటు తెలుగుదేశం కీలకంగా భావిస్తున్న నర్సీపట్నంలో ఈ మారు గెలుపెవరదన్న ఆసక్తి నెలకొంది. అల్లూరు ఉద్యమానికి ఊపిరిలూదిన ప్రాంతం నర్సీపట్నంలో గెలిచిన నేతలు కీలక పదవులను అలంకరించారు. సూర్యనారాయణరాజు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి పలువురి మంత్రివర్గాల్లో మంత్రిగా పనిచేశారు. టీడీపీ ఆవిర్భావం తర్వాత chintakayala ayyanna patrudu 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు. అయ్యన్న దూకుడుకు గత ఎన్నికల్లో వైసీపీ చెక్ పెట్టింది. 2019లో వైసీపీ గాలిలో ఉమాశంకర్ గణేష్ నర్సీపట్నంలో తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. తొలిసారి గెలిచిన ఆయనకు మంచి పేరుంది. ఈసారి కూడా పోటీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ కు టీడీపీ సీనియర్ నేత ayyanna patrudu మధ్య జరగనుంది. 2019 ఎన్నికల్లో సీనియర్ నేత అయిన అయ్యన్న పాత్రుడిపై ఏకంగా 13.41% ఓట్ల తేడాతో వైసీపీ అభ్యర్థి ఉమాశంకర్ గణేష్ ఘన విజయం సాధించారు. ఆయన గ్రాండ్ విక్టరీకి ఉమాశంకర్ క్లీన్ ఇమేజ్ తో పాటు 2014 ఎన్నికల్లో కేవలం 1% ఓట్ల తేడాతో ఓడారన్న సింపతి బాగా వర్కౌట్ అయింది. ఇక టీడీపీ నుంచి బరిలోకి దిగిన అయ్యన్న పాత్రుడికి 40% ఓట్లు వచ్చాయి. ఈ నియోజకవర్గంలో కొప్పుల వెలమ సామాజిక వర్గం కీలక భూమిక పోషిస్తుంది. అదే సామాజిక వర్గం నుంచి ఇరువురు నేతలు పోటీ పడుతూ ఉండడంతో ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. నర్సీపట్నంలో పీక్స్ కు చేరిన పొలిటికల్ హీట్ ను పరిశీలిస్తే వైసీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ కు నియోజకవర్గ ప్రజలతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. నర్సీపట్నం టౌన్ ను అభివృద్ధి చేయడం, పార్టీ క్యాడర్ తో ఉన్న సత్సంబంధాలు, రోడ్లను అభివృద్ధి చేయడం ఆయనకు కలిసొచ్చే విషయం. జగన్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు వైసీపీ అభ్యర్థికి మరింత ప్లస్ పాయింట్ గా మారింది. చింతకాయల సన్యాస పాత్రుడు కూడా టికెట్ ఆశించడంతో ఆయన ఎంతవరకు సహకరిస్తారన్న అనుమానం, కేవలం నర్సీపట్నం పట్టణాన్ని మాత్రమే అభివృద్ధి చేశారన్న వాదన కొంత మైనస్ గా ఉంది. తెలుగుదేశం అభ్యర్థి ఆ పార్టీ సీనియర్ నేత ayyanna patrudu విషయానికి వస్తే నియోజకవర్గానికి అత్యంత సుపరిచిత నేతగా అయ్యన్నకు పేరు ఉంది. 6 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం, కేబినెట్ మంత్రిగా పనిచేసిన అనుభవం, క్యాడర్తో నిత్యం టచ్ లో ఉండడం ఆయనకు కలిసొచ్చే అంశం. ప్రభుత్వంపై నిత్యం నోరు పారేసుకునే ఆ నేత జనసేనతో పొత్తు కలిసి వస్తుందని భావిస్తున్నారు. అయితే జనసేన శ్రేణులు ఎంత మేరకు సహకరిస్తారన్న అనుమానం ఉంది. మొత్తంగా పోటాపోటీగా రాజకీయాలు సాగుతున్నా కొంత వైసీపీకే ఎడ్జ్ ఉందంటున్నారు. అయ్యన్న మాటలు చేష్టలు ఆయనకే కొంత మైనస్ గా మారతాయన్న ప్రచారం జరుగుతుంది.
Please subscribe dot news.